Hello అండి, welcome to Sridevi kitchen. ఇవాళ మన శ్రీదేవి కిచెన్లో గులివిందల పులుసు అండి. అదేనండి బాబు, చేపల పులుసు అనమాట. చేపల పేరే గులివిందలు అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇలా పెద్ద కడాయి పెట్టుకొని దానిలో ఒక ఎనిమిది చెంచాలు నూనె అయితే వేసుకొని, నూనె బాగా కాగాక అందులో ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయని ఇలా ముక్కల కింద కోసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయ ముక్కలను అలాగే ఉప్పు వేసుకొని బాగా వేపేసుకోవాలండి. వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా మిక్సీలో మసాలా ఆడుకున్నాను అనమాట. ఒక ఉల్లిపాయన అయితే ఇలాగా మిక్సీ మసాలా పట్టుకున్న దాన్ని ఇందులో కూడా వేసేసుకొని బాగా వేపేసుకోండి. వేగిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, చిన్న కొద్దిగా సరిపడా అల్లం ముక్కలు, ఎల్లుల్లిపాయలు వేసేసి బాగా మసాలా ఆడేసుకొని, ఈ ఉల్లిపాయ మసాలా వేగిన తర్వాత ఈ మసాలా కూడా వేసేసుకొని బాగా వేపేసుకోవాలండి. బాగా వేపేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పావు చెంచా పసుపు, రెండు చెంచాల కారం వేసేసుకొని మంట పెద్ద మంట మీద కాకుండా కొద్దిగా చిన్న మంట మీద ఉంచుకొని బాగా ఈ ఉప్పు, పసుపు, మసాలాలు అయితే బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను శుభ్రంగా ఈ చేపలు అయితే బాగా నీట్గా చేసి పెట్టాను అనమాట. ఈ చేప ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలండి. అది కూడా మంట సిమ్లో ఉంచి అయితే ఒక్కొక్క చేప కింద వేసేసుకొని ఈ చేపను ఇప్పుడు ఈ మసాలా పట్టేలా తిరిగేసేసుకోండి. ఇలా గరిటతో తిరిగేసుకుంటే ఒక పక్క మసాలా పట్టింది కదండి, ఇంకో పక్క కూడా మసాలా పట్టాలన్నమాట. అందు గురించి ఈ చేప ముక్కలని ఇలా గరిటతో తిరిగేసుకుంటే రెండో పక్క కూడా మీకు ఆ మసాలా అనేది ఆ చేప ముక్కలకైతే బాగా పడుతుంది అనమాట. చూసారా, దీన్ని మనం ఇలా నార్ మామూలుగా నీళ్ళు వేసేసుకొని ఇగురులా అన్న వండుకోవచ్చండి. చింతపండు పులుసును కూడా వేసుకొని పులుసులా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే పులుసు పెట్టుకున్నాను. ఈ చేపలకి రుచి సరిపడా నేను చింతపండు రసాన్ని అయితే తీసుకొని వేసుకుంటున్నాను అనమాట. చూసారా, ఇలాగా కలిపేసుకుంటూ ఉన్నానండి. కుదుపుకోవాలన్నమాట దా పాత్రని అక్కడైనా కదుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు పులుసు మరిగేటప్పుడు కరివేపాకు మీ దగ్గర ఉంటే ధనియాల పొడి వేసుకుని, లేకపోతే లేదు. కొత్తిమీర లేదు కాబట్టి నేను ఇక్కడ కరివేపాకు వేస్తున్నాను అనమాట. చూసారా, పులుసు అయితే వేడిగా కొత్త కొత్తలాడుతూ అయితే ఉడికిపోతుందండి. చూసారా, ఎంతో రుచికరంగా ఉండే గులివిందల చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పులుసుని, ఈ వేడి వేడి పులుసుని వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుందండి. ఈ వంటకం నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.